మా ఇంటి యేసు కథ. మా ఇంటికి యేసు వచ్చాడు. నా తల్లి నుదుట బొట్టుపోయింది. సుమంగలిగా ఉన్న తల్లి అమంగలి అయ్యింది. మా ఇంటికి యేసు వచ్చాడు. ఇంటి దేవుళ్ళు రోడ్డు పాలైనారు. ఇప్పుడు వీరంతా సాతానులంట. మా ఇంటికి యేసు వచ్చాడు. తండ్రి స్థానం పాస్టర్ అయ్యగారు లాగేసుకున్నాడు. ఇక ఇంట్లో ప్రతిదీ అయ్యగారు చెప్పినట్టే జరుగుతుంది. మా ఇంటికి యేసు వచ్చాడు. బంధువులకు మేము దూరమయ్యాము. ఇప్పుడు వారు మాకు అన్యుల వరస. మా ఇంటికి యేసు వచ్చాడు. ప్రసాదాలు స్వీకరించడం మానేశాము. మా ప్రసాదం ఇప్పుడు యేసు మాంసం రొట్టె రూపంలో, యేసు రక్తం వైన్ రూపంలో. మా ఇంటికి యేసు వచ్చాడు. బుద్ధి వాడడం మానేశాం. ప్రతి అడ్డమైన దైవజనుడను నమ్మటం మొదలెట్టాం. ఎందుకంటే ప్రశ్నించడం పాపం అన్నారు కాబట్టి. ఇలా నలభై సంవత్సరాలు గడిచాయి. మా ఇంటికి యేసు వచ్చాడు. ఇప్పుడు ఇంట్లో గొర్రెల సంఖ్య పెరిగింది. పాస్టర్ అయ్యగారి మాటకి విలువ ఇంకా పెరిగింది. అయ్యగారు ఆర్డర్ వేశారు, ఇక నుండి పండగ రోజుల్లో మీ పెద్దలకి ముద్ద వేయవద్దు, కొత్త బట్టలు పెట్టవద్దు, వారికి ఇక సంవత్సరికాలు చెయ్యవద్దు అని. గొర్రెలమైన మేము సరే అన్నాం. బంధువులు బాగా దూరం అయ్యారు. ఇంట్లో ఒక చిన్న గొర్రె పిల్లకి సందేహం వచ్చింది. ఇంట్లోకి వచ్చిన యేసు దేవుడైతే మనుషుల మధ్య బంధం ఎందుకు తెగుతుంది అని బైబిల్ చదివాడు. ప్రశ్నించే ధైర్యం చేశాడు. అంతే, అయ్యగారికి కోపం వచ్చింది. ఈ గొర్రె పిల్ల మీదకి సాతాను ఆవహించాడు అని నిర్ధారణ చేశాడు. మా ఇంటికి యేసు వచ్చాడు. ఆ చిన్న గొర్రె పిల్ల ఒంటరివాడయ్యాడు. ఇప్పుడు బైబిల్ వాక్యం ప్రకారం ఆ చిన్న గొర్రె పిల్లని రాళ్లతో కొట్టి చంపాలి. మొదటి రాయి ఇంటి వారిదే అవ్వాలి. అది ద్వితీయోపదేశ కాండం పదమూడో అధ్యాయం ఆరు నుండి తొమ్మిది వచనాల్లో రాయబడింది. చివరగా మా ఇంటికి యేసు వచ్చాడు. యేసు తన వాక్యం మత్తయి సువార్త పది ముప్పై ఆరు ముప్పై ఏడు నెరవేర్చాడు. చివరిగా మా ఇంటికి యేసు వచ్చాడు. ఇంటిని సర్వనాశనం చేశాడు.
టోటల్గా ఇక్కడ నేను మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈ వీడియో ద్వారా ఆ అబద్ధ ప్రవచనాలు, అబద్ధపు కలలు కని మీడియాలో పెట్టబాకండి. మీరు కనండి, మీ సంఘాల్లో చెప్పుకోండి. మీడియాలో పెట్టబాకండి. మీరు కనండి, మీ సంఘాల్లో చెప్పుకోండి. మీడియాలో పెట్టబాకండి. మీరు కనండి, మీ సంఘాల్లో చెప్పుకోండి. సరే, దేవునికి మహిమ తెచ్చుకోండి. దేవుని మంచిగా జరిగితే దేవుని మహిమే అది.
కదా.
క్రైస్తవుల గురించి ఎందుకు మీకెందుకు? క్రైస్తవుల గురించి ఈ- ఈ హిందూ సమాజం కోసం మాట్లాడుకోండి.
క్రైస్తవులు మనుషులు అంటే మీరు దోచుకు మీ మీరు క్రైస్తవులు దోచుకుంటుంటే మేము చూస్తా ఊరుకోవాలా?
ఏ, మీ మేము క్రైస్తవులు, వాళ్ళకి లేని నొప్పి నీకు ఎందుకు అయ్యా కరుణాకర్ గారు?
క్రైస్తవులు
వాళ్ళకి లేని నొప్పి మీకెందుకు?
క్రైస్తవులు.
భరతమాత భరతమాత అంటున్నా. భరతమాతకి ఎంతమంది భర్తలు? లేదా భర్త భరతమాతకి ఎంతమంది యజమానులు? ఒక్కడే.
మనుషుల్ని మనుషులు చంపేస్తారా?
ఆ మనుషుల్ని ఏం చంపం కానీ గుడుల్ని మాత్రం కూల్చేస్తాం, గుడుల్ని మాత్రం కూల్చేస్తాం, గుడుల్ని మాత్రం కూల్చేస్తాం, గుడుల్ని మాత్రం కూల్చేస్తాం, గుడుల్ని మాత్రం కూల్చేస్తాం.
ఆ. గుళ్ళని కూల్చేస్తారు. ఎవరు చెప్పారు గుళ్ళని కూల్చామని?
ఆ, అలాగని కాదు సార్.
ఆ.
మరి అది ఆ, ఒక అంటే ఒకటి దేవుణ్ణి మీరు పెట్టుకుని ఆరాధిస్తున్నారు కానీ అది
ఆ. ఆ, అవును, అది మా ఇష్టం.
అది మా ఇష్టం.
మీరు
ఎందుకు కూల్చేస్తారు మీరు? కూల్చేద్దని
ఆహా, కా-
ఉమ్.
మీరు ఎవరు? మీరు కట్టారా?
అవును.
ఆహా, కాదు.